Betsy Gospel Family presents కృపాశేఖరుని కృపావార్త.
ఈ దిన ధ్యాన వాక్యమునకు యోహాను సువార్త పదిహేడో అధ్యాయము పదిహేడవ వచనం ధ్యానించుకుందాం. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. నార్తంబ్రియా తీర ప్రాంతంలో వాయు తాకిడిలోనే నిలిచిన లిండస్పాన్ మఠం విశ్వాసపు దీప్తిగా నిలిచింది. ఉత్తర ప్రాంతాల్లో సువార్త వ్యాప్తి చేయడంలో నిమగ్నమైన సన్యాసులను ఆవాసం చేసుకున్నాయి. వీరిలో బ్రదర్ ఎయిడన్ ప్రజలలో దేవుని వాక్యంలో సత్యంలో పవిత్రపరచాలనే తపన ఉలికిపడింది. ఈయన దీర్ఘయాత్ర జాడలను మోస్తూ చినిగిపోయిన బట్టలు, తెగిన చెప్పులు ధరించి ఉన్నాడు. అతను తనను మెర్సియాలోని శాస్త్రవేత్త రాబర్ట్ పరిచయం చేసుకున్నాడు. కానీ అతని రాక వెనుక ఒక రహస్య లక్ష్యం ఉంది. మెర్సియా రాజు చార్లెస్ విదేశీ లిఖిత గ్రంథాలను బోధించే అన్ని మఠాలను మూసివేయాలని ఆజ్ఞాపించాడు. దేవుని వాక్యాన్ని ప్రజలకు అందించాలనే లక్ష్యం ప్రమాదంలో పడింది. కానీ బ్రదర్ ఎయిడన్ భయానికి తగ్గలేదు. అతను యోహాను సువార్తను తెరిచి గొంతెత్తి చదివాడు. సత్యంలో వారిని ప్రతిష్టపరచు, నీ వాక్యమే సత్యము. ఈ వచనం అందరి మనసులపై తలదాచుకుంది. ఎయిడన్ మరియు కొంతమంది సన్యాసులు రహస్యంగా మెర్సియాకు ప్రయాణం చేసేందుకు నిర్ణయించుకున్నారు. వారి మిషన్ గురించి వార్త రాజు చార్లెస్ చెవిలో పడింది. తన సైన్యాన్ని అరెస్ట్ చేయమని పంపించారు. రాజు ఎదుట సంకెళ్ళ నుండి విడిపించినప్పటికీ ఎయిడన్ అచంచలంగా నిలిచాడు. రాజు ఆలోచనలో పడ్డాడు. ఎందుకంటే ఎయిడన్ కళ్ళల్లో నిస్వార్థం, విశ్వాసం తేటతెల్లగా కనిపించింది. మరణశిక్ష విధించకుండా చార్లెస్ సన్యాసులను గడప దాటించాడు. వారి తిరిగి రాకను నిషేధించాడు. కానీ దేవుని వాక్యం అప్పటికే మెర్సియాలో తన బీజాన్ని నాటుకుంది. కాలానుగుణంగా ఒకప్పుడు నిషేధించబడిన సత్యం అక్కడ వికసించసాగింది. ఎయిడన్ వారి మిషన్ వ్యర్థం కాలేదని గ్రహించాడు. దేవుని వాక్యం జీవంతో నిండి ఉంది మరియు మనిషి ఆజ్ఞలతో దాన్ని మౌనం చేయలేరు.
ప్రార్థన. ఘనుడవైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. సత్యమైన నీ వాక్యమునందు మమ్మలను మీరు ప్రతిష్ఠించిన విధం బట్టి నీకు స్తోత్రాలు. ఆ వాక్యమును ఆధారము చేసుకుని దాన్ని బట్టి మేము కట్టబడుటకు కృపను కలుగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఏ అసత్యమైన దానికి మేము తావు ఇవ్వకోకుండా మా యందు వాటి యొక్క ఛాయలు ఏవీ లేకుండా మేము కాపాడుకున్నటకు కృపను దయచేయమని, ఈ దిన ప్రతి ప్రయాణము కూడా క్షేమకరముగా నీ బిడ్డలకు జరిగించి మీరు తోడై ఉండమని ప్రార్థిస్తూ యేసు ఘననామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.
Thank you everyone.